హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ప్రతిరోజు కూడా మీ అందరికీ వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి, డివోషనల్ వీడియోస్ అనేవి పెడుతూ ఉన్నాను. ఇప్పుడైతే ఫస్ట్ టైం మా గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలను అయితే మీకు చూపించాలి అనుకుంటున్నానండి. అయితే ఇది టెర్రస్ గార్డెన్ అయితే కాదండి, నార్మల్గా నేల మీద కాసేటువంటి మేము కొద్దిగా ఉన్న ప్లేస్లో పెట్టుకున్నటువంటి మొక్కలు అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేసి ఫస్ట్ చూపించింది డ్రాగన్ ఫ్రూట్ అండి. జస్ట్ అప్పుడే నాటాను. ఇది వచ్చేసి ములగ చెట్టు అండి. చూస్తున్నారు కదా, కొద్దిగా పూత మీద ఉందన్నమాట. అలాగే టమాటా మొక్కల్ని కూడా వేసాము. అవైతే కొద్దిగా తెగులు వచ్చినట్లుగా ముడుచుకుపోయి ఉన్నాయండి. ఇంకా మాకు దొరికినటువంటి కూరగాయలు అనేవి పండించుకోవాలని ఇలా పెట్టామన్నమాట. ఇవి వచ్చేసి బంతి పువ్వులు చక్కగా ఎల్లో కలర్లో భలే వచ్చాయండి. రెడ్ కలరు, ఎల్లో కలరు రెండు వేసాము. రెండు కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. చక్కగా మనకి కార్తీక మాసంలో బాగా పూసాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మిరప చెట్లు వేసాం, కానీ ముడత రావటం వలన అవి కొద్దిగా ముడుచుకుపోయాయండి చెట్లు అయితే. ఇది వచ్చేసి మాకు కలబంద మొక్క ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో కలబంద మొక్క అనేది గుమ్మానికి కట్టుకున్నా, మన పెరట్లో పెంచుకున్నా కూడా చాలా మంచి వైబ్స్ అనేవి వస్తాయి. మన వీడియోస్లో ఇంత ముందు కూడా చెప్పుకొని ఉన్నాం కదా, అందుకనేసి పెట్టాము. ఇది వచ్చేసి గుత్తి వంకాయ అండి. వంకాయ ఏమిటంటే మనకి చెట్టు నాటి సంవత్సరం అయిపోవటం వలన కొద్దిగా తెగుళ్ళు అనేది వచ్చాయన్నమాట. పెద్దగా ఇప్పుడు కొయ్యట్లేదు కూడా. దీని స్పెషల్ ఏమిటంటే గుత్తి వంకాయ, నార్మల్ వంకాయ రెండూ కూడా ఒకే చెట్టుకు వచ్చాయండి. మాకైతే కొద్దిగా ఆశ్చర్యంగానే ఉంది, అలా భలే కాసాయన్నమాట. ఈసారి మీకు హార్వెస్ట్ చేసినప్పుడు నేను వంకాయలను కానీ ఏవైనా హార్వెస్ట్ చేసినప్పుడు మరిన్ని మొక్కలతో మీ ముందుకైతే వస్తాను. మీకు కనుక మా గార్డెన్ వీడియో నచ్చింది, ఇలాంటి వీడియోస్ నేను ఇంకా చేయాలి అని మీకు అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. ఖచ్చితంగా మా పెరట్లో ఉన్నటువంటి ఇంకొన్ని మొక్కలతోటి మీ ముందుకైతే వస్తానన్నమాట. ఈసారి ఖచ్చితంగా అవి ఎలా కోసాము, ఎన్నెన్ని తెగాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి విత్తనాలకండి.